నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కి స్వాగతం. శివ పురాణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమన్నారాయణుని వృత్తాంతము. వైకుంఠమునందు శ్రీమన్నారాయణుడు నివసించుచుండెను. శ్రీమన్నారాయణుడే శ్రీ మహావిష్ణువు. విష్ణుమూర్తియే ధర్మ సంస్థాపనార్థము దశావతారములెత్తి జగత్తును సంరక్షించెను. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారుడై జన్మించి వేదములు దొంగిలించుకొని పోవు సోమకాసురుని వధించి వేదములను బ్రహ్మదేవుని కొసంగెను. శ్రీ మహావిష్ణువు కూర్మావతారుడై మన్ మందరగిరిని మోసి దేవతలెల్లరికూ అమృతమునొసగెను. శ్రీహరియే వరాహ రూపమును అవతరించి చాపవలే భూమిని చుట్టి పాతాళమునకు త్రోసివేయ హిరణ్యాక్షుని వధించి ధర్మ సంస్థాపన మనర్చెను. వైకుంఠవాసుండగు శ్రీమన్నారాయణుడు పరమభక్తాగ్రగణ్యుడైన ప్రహ్లాదుని సంహరింపగోరినటువంటి వాడై నృసింహావతారుడై స్తంభమందు అవతరించి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించెను. శ్రీహరి వామనావతారమెత్తి మూడు అడుగులు భూమిని దానమడిగి రాక్షసరాజగు బలిని పాతాళమునకు పంపెను. శ్రీ మహావిష్ణువు పరశురామ అవతారమెత్తి ఇరువది యొక్క మారులు రాజులందరిపైనను దండెత్తి ధర్మరక్షణ మనర్చి దుష్ట శిక్షణ శిష్టరక్షణ మనర్చెను. పిమ్మట శ్రీమన్నారాయణుడు రామావతారుడై జన్మించెను. కోసల దేశాధీశుండగు దశరథుని ఇంట ఆ కౌసల్య గర్భమున శ్రీరాముడను పేరు అవతరించి దశరథుని అనుజ్ఞచే విశ్వామిత్రునితో బయలుదేరి తాటకను దునిమి సుబాహు నడించెను. మిథిలా నగరమున కేగెను. అచ్చట సీతా స్వయంవరమునకు సంగతి విని శివుని విల్లు విరిచి రాజాదిరాజులందరిలోనూ మేటి కీర్తినంది సీతాదేవిని పెండ్లాడెను. తిరిగి అయోధ్యకేతించిన పిమ్మట పితృవాక్య పరిపాలన మనర్చి పద్నాలుగు వేండ్ల అరణ్యవాసం చేయుటకై వనములకేగెను. సీతాదేవి లక్ష్మణస్వామి శ్రీరాముని వెంట నేగిరి. పర్ణశాలయందున్న సీత మాయరూపమున వచ్చిన బంగారు లేడిని గాంచి తనకు ఆ లేడి కావాలని శ్రీరాముని కోరెను. శ్రీరాముడు లేడి కొరకై వెళ్ళగా ఇంతలో అన్న కొరకై లక్ష్మణుడు అటువైపున కేగగా రావణాసురుడు మాయావేషమును ఏతించి సీతాదేవిని అపహరించి తీసుకొని పోయెను. సీతాదేవిని రావణాసురుడు తీసుకుని వెళ్ళుచుండగా జటా జటాయువు ఆ రథమునకు అడ్డు వెళ్ళెను. ఆ విధముగా జటాయువునకు మరణం కలిగెను. పిమ్మట సుగ్రీవునితో సంభాషించి వాలిని సంహరించి సముద్రమును దాటి లంకాపురిని దహనమనర్చి రావణుని సంహరించెను. ఈ విధముగా శ్రీరామ అవతారమున ఆదినారాయణుడు అనేక ఘనకార్యములు నర్చెను. పిమ్మట శ్రీహరి మరి ఒకప్పుడు కృష్ణావతారం ఎత్తెను. దేవకీ వసుదేవులకు తనయుడై అవతరించి బాల్యంబున అనేకములకు రాక్షస మాయలకు లొంగక వారినెల్లరను సంహరించి కంసుని కంసుని దునుమాడి ధర్మమును నెలకొల్పుటకు కృష్ణావతారంబుననే శ్రీమన్నారాయణుడు రుక్మిణి సత్య మొదలగు అష్ట మహిషులను వివాహమాడి ముప్పది రెండు వేల మంది గోపికలచే కొలువబడెను. కుంతీసుతులగు పాండవతనయులనందరినీ సదా రక్షించుచు వారికెనలేని అపకార ఉపకారములెన్నియో అనర్చెను. కౌరవులు నిండు సభలో దుర్యోధనుని వనువు దుశ్శాసనుండు ద్రౌపదీదేవి చీరలొలుచుట పట్ల శ్రీ శ్రీకృష్ణుడు మహాసాధ్వియగు ఆమెకు అక్షయ అక్షయ వలువల నొసగి ఆమె కష్టములన్నింటినీ తనివిగా భా తనవిగా భావించుకొని ఆపదోద్ధారకుడుండను ఖ్యా ఖ్యాతి నందెను. శ్రీకృష్ణ అవతారమునే శ్రీహరి అర్జునుని రథసారథి అయి భారత యుద్ధరంగమున భగవద్గీతను ఉపదేశించి ధర్మ సంస్థాపన మనరించెను. ఈ విధముగా శ్రీహరి జగత్తు క్షోభాసంకలితమై పాప అభివృద్ధి పొంది దుష్టులు పెరిగిపోతున్నప్పుడు తాను అవతరించి ధర్మ సంస్థాపన మనర్చి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించుచుండెను. శివచరిత్రము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులనబడు త్రిమూర్తులు మువ్వరిలోనూ శివుడు మూడవతడు. పరమశివుడు త్రినేత్రుడు, సృష్టికంతటికీ మూలకారకుడు బ్రహ్మ అనియే చెప్పవలెను. ఇక స్థితియున్నచో శ్రీ మహావిష్ణువే ముఖ్యుడు. ఆఖరిదైన ఆలయమునకు ఆధారభూతుడు శంకరుడు. శంకరుడు పాపభయంకరుడు, భక్తవశంకరుడు, పాములను త దంచలుగా ధరించినవాడు. మహేశ్వరుడు పరమశివుని నివాస స్థానం కైలాసగిరి. ఆయన అచ్చట నుండియే భక్తులెల్లరనూ సదా రక్షించుచుండెను. నేత్రధారియగు శంకరుడు మూడవ కన్ను తెరిచి పరికించినచో లోకము భ భస్మీభూతమై తీరును. పరమశివుని భార్యే పార్వతీదేవి. కుమారస్వామి, వినాయకుడు వీరి కుమారులు. రావణుడు కైలాసమునకేగుట. పూర్వకాలముందొకనాడు లంకాధిపతియై రావణుడు శివుని దర్శనార్థమై కైలాసగిరి కేగెను. అచ్చట ద్వారము చెంత నందీశ్వరుడు నిలిచియుండెను. రావణుడు వానిని గాంచి తాను శివుని దర్శింప నేతించితినని చెప్పెను. కానీ నందీశ్వరుడిప్పుడు శివుని దర్శించుటకు వీలు కాదు, వెళ్ళిపోవలసిందని తెలిపెను. నందీశ్వరుని మాటలకు రావణుని కోపం కలిగి నందిపై కోపించెను. పిమ్మట నందీశ్వరుని వల్ల శాపము నొందిన వాడయ్యెను. నందీశ్వర, నీవేదో ఘనుడవనుకున్నావు. పరమేశ్వరుని కృపాపాత్రకు నీ నీ అధికారమేమి అని రావణాసురుడు పరమశివుని మనసారా ధ్యానించెను. కైలాసమున రావణాసురుడు బ బంతినాడించినట్లాడించెను. శివుడి సంగతంతయు గ్రహించి రావణునకు పరాభవమనర్చి తలంచి కైలాసగిరి క్రింద రావణునికి చేతులు పడి నలిగిపోవునట్లనర్చెను. రావణుడు శంకరుని పరమభక్తితో పలు విధములు ప్రారంభించెను. అంతట శివుడు అతని భక్తికి మెచ్చి దర్శనమొసంగి భక్తభీష్ భక్తాభీష్టములు నొసంగెను. పూర్వకాలముందొకనాడు సురులను అసురులను కలిసి మందగిరిని కవ్వముగా నొనర్చి క్షీరసాగరమును సాగరమును మందించిరి. అదియే క్షీరసాగర మథనము. ఈ విధముగా దేవదానవులచే మందింపబడు క్షీరసాగరము నుండి హాలాహలము పుట్టెను. దానిని గాంచి వారెల్లరూ వెగరంది వారెల్లరూ వెగరందిరి. అంతట వారందరూ కలిసి శివుని ప్రార్థింపమనరించిరి ప్రార్థన మనరించిరి. దేవదేవుడు కరుణామయుడు కావున వారి ప్రార్థనలను అంగీకరించి తా అపహరి అవతరించి వారెల్లరూ భయమును బాపి ఆతనే ఆలాహలమును మృంగెను. ఆలాహలము వారి నుండి ఎల్లలోకములను కాపాడి భక్తాభీష్టను అనుసరించి ఆలాహలమును తాను మృంగి కంఠమందు ఉంచుకొనుట చేతనే ఆ ఆయనకు గరళకంఠుడని పేరు కలిగెను. శివుని వల్ల అర్జునుడు పాశుపతాస్త్రం బడ బడయుట. పాండవ మధ్యముడగు అర్జునుడు వ్యాసుని వరప్రసాదంబున ప్రతిస్మృతియను విద్యను బడిసి పరమశివుని గూర్చి తపంబనరింపనారంభించెను. శివుని కరుణచే అత్యద్భుతమైన విశేషప్రదంబును దివ్యమునగు అస్త్రరాజంబునంద దలచినట్లుండవాడై విజయుడు ఘోర తపస్సు నొనరించెను. అర్జునుని తపోదీక్షకు ఎల్లకాలములను తల్లడిల్లుచున్నవి. ఇది చూచి దేవతలందరూ ఒకప్పుడు పరమశివుని కైలాసమునకేగి ఆయనను వేనేళ్లు కీర్తించి, స్వామి, మీ గురించి పాండవ మధ్యయుండగు అర్జునుడు ఘోరముగా తపమొనర్చుచుండెను. దానికి చూసి లోకములు తల్లడిల్లుచున్నవి. త్రినేత్రధారి పరమశివ దయాసాగర, నీవు అర్జునుకు సాక్షాత్కరించి అతని కోరికలు తీర్చబూనవా అని కోరిరి. అందులకు పరమశివుడు సమ్మతించెను. సర్వము నెరుగు శంకరుడంతా తానొక కిరాతుని రూపమున బాణాదులను ధరించి తన సేవకు లాదిగలగా పరివారమునంతను చెంచులను చేసి తదనంతరము మూకుడను అసురుని అడవి పంది రూపము చేసెను. ముందా అడవి పంది నొదిలి దాని వెనువెంట తరుముకొని వెళ్ళు వేటగాని వలె శివుడు అర్జునుడు తపము చేయి అరణ్యమును కేగెను. ఈ విధముగా పరిగెత్తుకుని వెడలి ఆయుడు ఆ పందిని అర్జునుని మీదకు దుముకపోయినది. అట్టి తరి విజయుడా అడవి పందిని బాణముతో కొట్టెను. ఇది దూరం నుండి అడవి పందిని తరుముకుని వచ్చు కిరాత రూపమునున్న శంకరుడు గమనించి వెంటనే నీవా పందిని కొట్టబోకుమని అర్జునుడిని హెచ్చరించెను. కానీ అర్జునుడు ఆ మాట వినక తాను ఆ పందిని కొట్టును. ఆ దానిని చూచి కిరాతకుడను ఆ పందిని కొట్టెను. ఎట్టకేలకు ఆ పంది మరణించినది. అటు పిమ్మట మాయారూపుడగు యామూకుడు అను తన యథార్థ రూపమునంది మాయమైపోయెను. ఇక నీ సంఘటన గూర్చి వారిలో వారికి వివాదము పెంపొందసాగినది. మాయా మానుషధారి అయి కిరాత రూపమునున్న నా పరమశివుడు అర్జునుని గాంచి నా ప్రజ్ఞ చేతనే నాయకుడ నాయకుడవి పంది చంపబడినదనెను. నీ వలన కాదు, నా వలనే చంపబడినదని అర్జునుడనసాగెను. ఈ విధముగా వారిరువురుకును వాదోపదో వాదోపవాదములు చెలరేగినవి. అంతకంతకు వారిరువురు వాద ప్రతివాదములు యుద్ధము యుద్ధమునకు మూల కారణంబయ్యెను. అర్జునుడు అనేక బాణంబులు ఆ కిరాతునిపై వేయజొచ్చెను. కానీ ఏ ఒక్క బాణము అతనిని తగులుకొనకపోయినది. ఈ విధముగా తన వద్ద గల మహామహిమాన్వితంబులగున అనేక దివ్యాస్త్ర రాజంబులను ప్రయోగించియు కృతకృతుడు కాజాలకపోయెను. చివరకు గాండీవంబును కూడా ఉపయోగించి చూచెను. కానీ అదియు ఎందుకును కొరగాకపోయినది. అటు పిమ్మట బాణయుద్ధమును ఆపుచేసి మల్ల యుద్ధమునకు పూనుకొనిరి. ఒకరిపై ఒకరు కలబడజే కలబడజొచ్చిరి. ఆ పెనుగులాటలతో తుట్టతుదకు అర్జునుడు మూర్ఛితుండయెను మూర్ఛితుండయ్యెను. అంత పరమశివుడు తన నిజ రూపంలో అతనికి దర్శనమిచ్చెను. అర్జునుడాయనను అనేక విధముల స్తుతించెను. శివుడు అతని శక్తిని భక్తిని మెచ్చుకొనెను. అర్జునుడు అంజలి మోడిచి, స్వామి, పాశుపతాస్త్రమును దివ్యాస్త్రమును నాకు ఒసంగమని కోనెను. పిమ్మట శంకరుడు అతనికి దానిని ఉపయోగించుచు విధి విధానములెల్లను విశదపరిచి పాశుపతాస్త్రం నొసంగెను. ఏ విధముగా కిరీటి కిరీటి శివుని ప్రీతిపాత్రుడయ్యెను. పార్వతీ కళ్యాణము. పరమశివుని ఇల్లాలు పార్వతి. పార్వతీదేవి పర పర్వతరాజు పుత్రిక. ఈమె ముందు జన్మమున దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. పిమ్మట ఆమెయే మలి జన్మమున హిమవంతుని ఇల్లాలుగా మేనకా గర్భమున జన్మించెను. ఒకప్పుడు పార్వతీకి నాథుడెవ్వరని తలంచి నారద మునీంద్రునకు హిమవంతుడు ఆమె జాతకము చూపించగా పరమశివుండే ఈమెకు తప్పక భర్త కాగలడని నారదుడు ఎరంగించెను. పిమ్మట చిరకాలము పార్వతీదేవి శివుని తన నాథునిగా పడయగోరి తపమొనర్చి నారంభించి ఎంతో కాలము తపస్సు చేసినది. ఆమె తపోదీక్షకు దేవతలు తట్టుకొనలేకపోవుచుండిరి. అంత చతుర్ముఖాది దేవతలు ఈ విషయం వెరింగి శివుని చెంత కేతించి వారెల్లరూ కలిసి ప్రార్థించ హిమవంతునిచే చెప్పించిరి. హిమవంతుడు తన కుమార్తెను వివాహమాడమని శివుని కోరెను. శివుడు అందులకు సమ్మతించెను. తదనంతరమున పరమశివునికి హిమవంతుడు తన కుమార్తెనిచ్చి వైభవోపేతముగా కళ్యాణమనర్చెను. అటు పిమ్మట పరమశివునితో పాటు పార్వతీదేవియు శివుని నిజస్థానంబు కైలాసమునకు వెడలెను. కానీ ఆ దంపతులకు అంతవరకు సంతతి లేదు. వినాయకుని వృత్తాంతము. ఒకానొకప్పుడు పార్వతీదేవి తన భర్తయగు పరమేశ్వరునితో క్రీడించుచుండెను. అంతలో అచ్చటికి అగ్నిదేవుడు వచ్చి నిలుచుండెను. శివుడు అగ్నిరాకను గాంచి పార్వతీని వీడి దూరమున కేగెను. ఆ కారణమున శివుని యొక్క వీర్యము నేలపై పడిపోయెను. ఈ విధముగా జరుగుటచే పార్వతీదేవికి చాలా కోపము కలిగినది. శివుని వీర్యము ఊరకపోవుట వీలు లేదని చెప్పి వీర్యమును అగ్నిని ధరింపుమని పార్వతీయే శపించెను. ఆ శాప కారణమున అగ్ని గర్భము ధరించెను. మరికొంత కాలమునకు ఆ గర్భమును భరింపలేక అగ్ని దానిని గంగకిచ్చి వేసెను. గంగ కూడా ఆ గర్భమును భరించలేక రెల్లుగడ్డిలో విడిచెను. సూర్యరశ్మికి అందుండి జన్మించిన వాడే కుమారస్వామి.
ఇవి వినాయకుని జన్మ వృత్తాంతము చాలా విచిత్రమైనది. వినాయకుడు పార్వతీ తనయుడు. ఒకప్పుడు పార్వతీదేవి తాను అభ్యంగన స్నానం అనర్చున్న మొనర్ప భూని పిండి బొమ్మను ఒక దానిని చేసెను. పిమ్మట పార్వతీదేవియే ఆ బొమ్మకు ప్రాణం పోసినది. ప్రాణం పోసి బొమ్మను గుమ్మలో గుమ్మంలో నుంచి లోనికెవ్వరిని రానీయవలదని చెప్పి లోపాల లోపల పార్వతీదేవి అభ్యంగనం అనర్చుచుండెను. ఈ విధముగా ఆమె త తలంటు కొనుచుండగా ఈశ్వరుడు యుద్ధరంగమున అసురులను జయించి అమితో అమితోత్సాహంబున ఈ విషయమును పార్వతీదేవికి తెలుపబూని త్వరితగతి నే నేతించగా అప్పటికి గుమ్మం వద్ద పార్వతీచే నియమింపబడిన బాలుడుండెను. అమితో అమితోత్సాహి ఏతించిన శివునిగాంచి వినాయకుడు లోనికి పోవనీవ లేదని అడ్డగించెను. తనను తన స్వగ్రహం స్వగ్రహంబున కేగుచుండ పలదని అడ్డుపెట్టునీతడెవడని భావించి అతనిపై కోపం కలిగినది. ఒక్క పెట్టున గెంతులోని కే కేగబోయెను. అందుల అందులకాతడు ఒక ఒకప్పుడు అనుక అనుకొకపోటుచే శివుడు అతడిని శూలంతో పొడిచి తానులోని కేగి పార్వతితో అసురులను గెలిచిన శుభవార్త తెలిపెను. అంత పార్వతీదేవి గుమ్మములో కాపు ఉంచిన తన కుమారుని శివుడు అపరి సంహరించడని గ్రహించి, నీవిట్లు చేయుట తగదు. ఇప్పుడు ఆ కుర్రవారిని బ్రతికింతువా సరే సరి, లేదా ప్రళయంబు సంప్రాప్తించక తప్పదు అని కఠినంగా చెప్పినది. అంత శివుని ఆజ్ఞానుసారము భట సమూహం బేగి ఉత్తర దిక్కును తల ఉంచి నిద్రించున్న ఏనుగు తలను నరికి తెచ్చి చనిపోయిన బాలునికి తనకు అతి అతికించగా శివుడు వారిని బ్రతికింపజేసి పార్వతీదేవి కోరికను తీర్చెను. అతడే వినాయకుడని పేరు లోకమును ఖ్యాతి ఖ్యాతి నంది విరాజిల్లెను. నాటి నుండి సర్వకార్యసిద్ధికి వినాయక పూజ అవశ్యము చేయదగినదై ఉన్నది. వినాయకుడు భక్తుల కార్యములు అవశ్యము నెరవేర్చును. దానం చేసియే వినాయకుడు సిద్ధి వినాయకుడని లోకమున ప్రఖ్యాతి పొందెను. నమస్తే అండి, ధన్యవాదములు. రెండవ భాగం రేపు వస్తుంది వీడియోలో.